జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు విషయం ఏమంటే, ప్రతి ఒక్కరూ సాంప్రదాయం అంటే ఏమి, ఒక పద్ధతి అంటే ఏమి, మనిషి అంటే ఏమి, మనిషి ఉండాల్సిన విధానం ఏమి, మనిషి ఎక్కడి నుంచి వచ్చినాడు, మనిషి చేసే విధానం ఏమి, ఎందుకు పుట్టాడు, తర్వాత ఎందుకు వెళ్ళిపోతాడు అనేటువంటి విషయాల గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. Andhra Dasappa విషయంలోకి వచ్చేస్తాం. ఏమంటే, మనిషి ఉంటా ఉంటా హఠాత్తుగా చనిపోతాడు. ఏ రకంగా అన్నా కానీ చనిపోతాడు. మనిషి చనిపోయిన తర్వాత తను శరీరంలో నుంచి బయట వచ్చేసిన తర్వాత విషయం ఏమంటే, శరీరంలో నుంచి తను బయట వస్తాడు. బయట వచ్చిన తర్వాత భార్య, భర్త, బిడ్డలు, అమ్మ, నాన్న, బంధువులు, స్నేహితులు అందరూ ఏడ్చేది జరుగుతుంది. ఏడుస్తా అంటారు. ఏడుస్తా అంటే తనకేది అర్థం కాదు. శరీరం నుంచి బయట వచ్చేసింటాడు, అర్థం కాదు. ఎందుకు ఏడుస్తా అన్నారు, ఏమైంది, యాలా అని భార్యకు చెప్పేకపోతాడు, ఫ్రెండ్స్కి చెప్పేకపోతాడు, బంధువులు చెప్పేకపోతాడు, బిడ్డలకు చెప్పేకపోతాడు, తల్లిదండ్రులు చెప్పేకపోతాడు, భర్తకు చెప్పే, ఇట్లా అందరికీ చెప్పేకపోతుంది ఈ ఆత్మ. ఎవరికి చెప్పినా కూడా మనిషికున్న శక్తితో పోలిస్తే ఆత్మ బలం ఎక్కువ. అంటే ఆత్మ నీటిలో తడసదు, నానదు, ఎండకి అగ్గికి కాలదు, చలికి ఏమీ కాదు, గాలికి ఎక్కడా పోదు. ఆత్మ అనేది అంత శక్తివంతమైంది. ఈ ప్రకృతిలో కూడా, ప్రకృతి కూడా ఆత్మని ఏమీ చేయలేదు. దానికోసమే అది ఆత్మ అయింది. అర్థం చేసుకోండి ఈ విషయం. ఎందుకంటే ఆ ఆత్మ ఈ శరీరంలో ఉంటేనే ఈ శరీరంకే ఒళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఆరోగ్య పరిస్థితులు, తలనొప్పిచ్చేది, కాళ్ళు నొప్పిచ్చేది, కడుపు నొప్పిచ్చేది, విపరీతమైనటువంటి ఆశలు, అది తినాలా, ఇది తినాలా, ఇట్లా చాలా రకాలుగా ఉంటాయన్నమాట. ఎందుకు? అది శరీరంలో ఉంది కాబట్టి. అది శరీరంలో నుంచి బయట వచ్చిన తర్వాత తనకే తెలియదు, నేను బయట వచ్చేసినాను అనేసి. అదే ఆత్మ అనేది కొద్దిగా అర్థం కాకోకుండా ఒక కన్ఫ్యూజ్లో ఉండిపోతుంది అనమాట. అప్పుడు ఈ కన్ఫ్యూజ్లో ఉంటే యమభటులు అని చాలామంది వినింటారు. ఈ విషయం గురించి, యమభటులు అనే దాని గురించి వినింటారు. అవునా, ఏమి యమభటులు అంటే వస్తారు, వాళ్ళని తీసుకొని పోవాలి అతన్ని. రమ్మంటారు, తను రాడు. రమ్మంటారు, తను రాడు. రమ్మంటారు, తను రాడు. ఏం చేస్తారంటే, ఈ పాశం ఉంటుంది కదా, ప్రాణం తీసేది, ఆత్మకి పాశం ఉంటుంది. ఆ పాశాన్ని దానికి కట్టి ఈడ్చుకొని పోతారు. అది ఎంతసేపు జరుగుతుందంటే 1.5 గంట, 90 నిమిషాల్లో వీళ్ళు ఆ మహానుభావుని దగ్గరికి పోతారు, యమధర్మరాజు దగ్గరికి పోతారు. 90 నిమిషాలు కన్ఫర్మ్ ఇది. పోయిన తర్వాత అక్కడ లైన్లో నిలబడుకొని, మామూలుగా మనం స్కూల్లో ప్రజెంట్ సార్ వచ్చిన్నాము అంటారు కదా, ఆ టైప్లో వెళ్ళి అక్కడ ప్రజెంట్ వేయించుకోవాల, వచ్చినాడు అని. తర్వాత ఏం చేస్తాడంటే దేవుడు, సరే ప్రజెంట్ వేయించుకున్నావు కదా, ఇదో చిత్రగుప్త, ఈ వ్యక్తిని నువ్వు ఇది చేసుకో, ఇప్పుడు మళ్ళా పంపిస్తాము. దినమైన తర్వాత ఇతనికి ఎట్లా ఏం చేయాలా, తను చేసిన పాపపుణ్యాలు బట్టి తర్వాత శిక్షలు వేసేది సరిపోతుంది అనేసి చేస్తారనమాట. సరే, అంటే పిలుచుకోపోయిన దానికోసం 1.5 అవర్, 1.5 గంట సేపు, మళ్ళా వచ్చి వదిలేదానికి దాంట్లో సగం టైమే పడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి వదిలిపోవాలంటే, ఏదన్నా వదిలిపోవాలంటే సమయం ఎక్కువ పడుతుంది, అర్థం చేసుకోండి. తర్వాత అదే ప్లేస్కి రావాలంటే ఆశ ఎక్కువ.